నెల్లూరు రాజకీయాల్లో మొనగాళ్ళు కోటంరెడ్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే నెల్లూరు రాజకీయాలను భిన్నమైనవిగా చెప్పుకుంటుంటారు. అత్యంత నిత్య నూతనంగా మారే రాజకీయ ప్రత్యర్థులు, ఎత్తుకు పై ఎత్తులు వేసి ప్రత్యర్థులను చిత్తు చేసే ఆసక్తికర శిబిరాలు సింహపురి సీమ గడ్డ మీద సదా సిద్ధమంటే ఆశ్చర్యమనిపించక మానదు. మహాభారత యుద్ధాన్ని తలపించేలా ఎప్పటికప్పుడు రాజకీయ వ్యూహాలను రచించే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ రూలర్స్ అయిన కోటంరెడ్లది మరో విభిన్నమైన శైలి అంటే ప్రతి ఒక్కరికి వారి గురించి తెలుసుకోవాలని ఆసక్తి కలగక మానదు. ప్రాణ సమానంగా అభిమానించిన వైసీపీని వీడి సంపూర్ణ ప్రజారక్షణే ధ్యేయమంటూ టీడీపీలోకి కోటంరెడ్డి సోదరులు అడుగుడిన సందర్భంలో ఇటీవల జరిగిన ఎన్నికల ముందు జరిపిన సర్వేల ప్రకారం కులమతాలకు అతీతమైన అభిమానం కోటంరెడ్ల సొంతం, రూరల్లో ఎప్పటికీ కోటంరెడ్లదే విజయం అని ప్రజల నుంచి వచ్చిన స్పందన వారి హ్యాట్రిక్ విజయంతోనూ వారు సాధించిన మెజారిటీతోనూ రుజువు కాగా, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందు నుంచి చెప్పిన అంకెల గారడి కూడా రాష్ట్ర రాజకీయాల్లో నిజంగా నిజం కావడంతో రాష్ట్రంలో శ్రీధర్ రెడ్డి ఖ్యాతి దశ దిశలా వ్యాపించింది. కోటంరెడ్ల కీర్తిని శాశ్వతం చేసింది. ఎలాంటి రాజకీయ కుటుంబ నేపథ్యం లేకుండా, ఆర్థికంగా స్థితిమంతులు కాకుండా, ఉన్నది ఉన్నట్లు మాట్లాడటం మానకుండా, ఇచ్చిన మాట చేసిన వాగ్దానం వెనక్కి తీసుకోకుండా, మీరు ప్రాణ సమానం అంటూనే కార్యకర్తలను మోసం చేయకుండా, నిక్కచ్చిగా ఎంతో కసిగా వారి సొంత స్టైల్లో హుందాగా నెల్లూరు రాజకీయాల్లో రాణించింది ఈ అన్నదమ్ములే. ఇలా ఏమీ లేని సామాన్య స్థితి నుంచి నేడు మల్లె పువ్వుల్లాంటి స్వచ్ఛమైన మంచి మనసున్న నాయకులుగా మారి వారి వెంట నడవడమే గొప్ప గౌరవంగా అందరూ కార్యకర్తలు, ఎందరో నాయకులు భావించే స్థితికి రావడం అంటే సామాన్యమైన విషయమైతే కాదంటారు పలువురు రాజకీయ విశ్లేషకులు. నిజంగా కోటంరెడ్ల రాజకీయ స్టైలే వేరు. ఏ పార్టీలో ఉన్నా కార్యకర్తలను కాపాడుకోవడంలో వీరికెవ్వరూ సాటి రారు. వాస్తవానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక్కరే రూరల్ ప్రజలకు ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిపి ఇద్దరినీ ఎమ్మెల్యేలుగా రూరల్ ప్రజలు అంగీకరిస్తారు. వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ అనుబంధాన్ని ఆ సోదరులతో కొనసాగిస్తుంటారు. కోటంరెడ్లు ధనవంతులు కాదు, గుణవంతులు. పేద కుటుంబంలో పుట్టిన బలమైన నాయకులు, కష్టపడి మనస్సుతో పనిచేసే ప్రజాసేవకులు. కోటంరెడ్లలో మంచి కలుపుగోలుతనం ఉంది. వాళ్ళు కింద నుంచి పైకొచ్చినోళ్ళు, సామాన్యులకు సైతం ఫోన్ కాల్కు కూడా స్పందించే హృదయం ఉన్నోళ్ళు.
కోటంరెడ్డి సోదరుల్లో ఏదో తెలియని ప్రత్యేకత ఉంది. వాళ్ళ గుణంలోనే గెలుపు ఉంది. ఇంకా చెప్పాలంటే రూరల్ నియోజకవర్గం అంతా వారి సొంత కుటుంబం. ఇలాంటి నాయకులు ఉండడం మా అదృష్టం అంటూ రూరల్లోని కార్యకర్తలు పార్టీలకు అతీతంగా వారి గురించి చెబుతుంటే శ్రవణానందంగా వినాలనిపిస్తుంటుంది. అంతేకాదు, ప్రస్తుత ప్రత్యర్థులైన వైసీపీ వాళ్లతో కోటంరెడ్డి సోదరులను పోల్చుతూ నిత్యం ప్రజల్లో ఉండేవాళ్లు కోటంరెడ్లు, పరదాల్లో ఉండేవాళ్ళు వైసీపీ వాళ్ళు. వైసీపీదంతా ధనబలం, కోటంరెడ్లది జనబలం. ముక్కుసూటితనం కోటంరెడ్లకు ఆభరణం, టైం పంక్చువాలిటీనే కోటంరెడ్ల సక్సెస్ కారణం అంటూ ఇక ఉన్నంతలో దానం కోటంరెడ్ల నైజం. ఇంటికొచ్చిన ప్రతి పేదవాడిని ఆదరించడం వారి హ్యూమనిజం. అవసరమైన చోట విజయం సిద్ధించేంత వరకు పోరాడడమే కోటంరెడ్ల మేనరిజం. నాటి రోజుల్లో నిజమైన ప్రజాబంధువులంటారే వాళ్లే నేటి శ్రీధర్ రెడ్డి సోదరులని రూరల్ ప్రజల్లో అమితమైన నమ్మకం ఉన్నట్లు ఇక్కడి ప్రజలు చెప్పుకోవడం విశేషం. ఇలా ఒక్కటేంటి, కోటంరెడ్లు ప్రజల కష్టాల్ని మోసే సమర్థ నాయకులు. నియోజకవర్గ శాశ్వతాభివృద్ధితోనే మంచి పేరు సంపాదించుకుంటున్న ఘనులు. కష్టపడడం, కష్టాన్ని గుర్తించడమే వారికి అత్యంత ఇష్టం. ప్రజలతో ఫ్రెండ్లీ నేచర్ కలిగి ఉండడం, వారి నిరసనలు కూడా హైలైట్గా ఉండడంతో సామాన్యులను సైతం వారు ఆకట్టుకోగలిగారు. అందుకే కోటంరెడ్ల ఉద్యమ స్ఫూర్తి మాకెంతో ఆదర్శమని, కోటంరెడ్ల కుటుంబం మాకు ప్రాణ సమానమని ప్రతి కార్యకర్త చేత కీర్తించబడుతూ ప్రశంసలు అందుకోవడం వారి అన్నదమ్ములకే సొంతం. అనేక కుట్రలు కుయుక్తులకు కేంద్రమైన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అవసరానికి తగ్గట్టుగా మాటల్లో చెణుకులు, వ్యవహారంలో మెళుకువలు నేర్చుకున్న ఈ అన్నదమ్ముల్ని కలియుగ రామలక్ష్మణులుగా రూరల్ ప్రజలు కొనియాడుతున్నారు. ఎందుకంటే ప్రజాపాలనలో కోటంరెడ్లు కింగ్స్ లాంటి వారిని, వారు చెప్పిందే చేస్తారని, నిజానికి రాజకీయాల్లో వారికి వ్యక్తిగతంగా ఎలాంటి శత్రువులు లేరని, మంచి మనసుతో సేవ చేస్తున్నందున ప్రజల్లో వారికి గొప్ప పట్టు ఉందని, అందుకే కోటంరెడ్డి సోదరులు పార్టీ మారినా వారికున్న ఓట్లు మారవని ఇక్కడ ప్రజలు ఘంటాపదంగా చెప్పుకొస్తున్నారు. తప్పు చేసినా ఒప్పుకునే ధైర్యం ఉండడం, నేరుగా వారికి సైతం అపకారం చేసినా ఎంతటి వారినైనా క్షమించే గుణం ఉండడం, ఆ సోదరుల సమాధానం సర్వజన సమ్మతంగా ఉండడం, చివరకు పిలిస్తే పలికే దైవంగా అట్టడుగు ప్రజల్లో శ్రీధర్ రెడ్డి పేరు తెచ్చుకోవడంతో కోటంరెడ్ల కీర్తి స్థిరమైన ఖ్యాతిగా మారుతున్నట్లు వారి సహచరులు మనకు వివరిస్తున్నారు. ప్రజాక్షేమం కోరుతూ సమాజ శ్రేయస్సు కోసం ఎవరితోనైనా కలిసి పనిచేయడం, అందుకు పెద్దల నుంచి తగిన సూచనలు సలహాలను తీసుకోవడం కోటంరెడ్డి సోదరులకు ఆది నుంచి అలవడడం వారి పూర్వజన్మ సుకృతంగా పెద్దలు చెబుతున్నారు. అందులో భాగంగానే దేశ అత్యున్నత పదవుల్లో ఒకటైన భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసిన ముప్పవరపు వెంకయ్యనాయుడిని గురు సమానంగాను, జిల్లాలో సేవా కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూ ఉన్నది ఒకటే జన్మ, ప్రజలకు సేవ చేయడం ద్వారానే జీవితాన్ని చరితార్థం చేసుకోవాలంటూ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుటుంబంతోనూ, ఉమ్మడి రాష్ట్ర రాజకీయాల్లోనే రాజకీయ చాణక్యుడు, రాజనీతిజ్ఞుడిగా పేరు తెచ్చుకున్న మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుటుంబంతోనూ స్థిరమైన ఘనమైన ప్రజాక్షేత్రంలో సుస్థిరమైన రాజకీయాలు చేస్తూ రాజకీయంగా ప్రజా ప్రయోజనాలను సాధించడంలో ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యవంతులను చేస్తున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబంతోనూ జిల్లాలో విద్యకు, వైద్యానికి కేంద్ర బిందువుగా మారి అజాత శత్రువుగా అణగారిన కుటుంబం నుంచి అమాత్యుడిగా ఎదిగిన మంత్రి పొంగూరు నారాయణ కుటుంబంతోనే కాక ఇలా సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తాజాలు, మాజీలు అంటూ ఎందరితోనూ సత్సంబంధాలను కొనసాగించడం కోటంరెడ్ల సహృదయతకు, సౌజన్యానికి చిహ్నం. కోటంరెడ్డి బేబిరెడ్డి, సరళమ్మ దంపతులకు కలిగిన ఇద్దరు సంతానంలో నేడు ప్రజలందరి చేత ప్రశంసలు అందుకున్నట్లు నిజంగా రామలక్ష్మణుల లాంటి పిల్లలే శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి. నిజానికి కోటంరెడ్లను అభిమానించే వారంతా రామలక్ష్మణులని అంటుంటారు, కానీ వాళ్ళు మాత్రం తాము దేవుళ్ళము, రామలక్ష్మణులంతటి వారము ఎంత మాత్రము కాదని తమ ఇష్టదైవమైన ఆ శ్రీరామచంద్రుని ఆదర్శాల్లో ఒకటైన సోదర ధర్మాన్ని ఆదర్శంగా తీసుకొని ఆచరిస్తున్నామని అంటుంటారు. ఆ మాటకొస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కార్యకర్తలంతా కులమతాలకు అతీతంగా ప్రతి దేవాలయము, మసీదు, చర్చిల సాక్షిగా వారికి అన్నదమ్ములే అని ఒప్పుకుంటారు నిజాయితీగా, అదే ఆచరించి చూపిస్తున్నారు ఆనందముగా. ఇటీవల ఓ ప్రముఖ పత్రిక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కీర్తిస్తూ జిల్లా రాజకీయాల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక ప్రత్యేక జాతికి చెందినవాడని, ఆయనకు ఎవరితోనూ పోలిక లేదని, చాలామందికి రాజకీయం ఒక వృత్తి లేదా ఉపాధి అయితే శ్రీధర్ రెడ్డికి మాత్రం అది ఒక వ్యసనమని అభివర్ణించింది. ప్రజాసేవలో తరించడమే అతని దినచర్యగా ఉన్నట్లు పార్టీలకు అతీతంగా సాగుతున్న ప్రజా సమస్యల పరిష్కార పోరులో శ్రీధర్ రెడ్డికి అలుపు లేదు, ఆయాసం రాదు, విసుగు లేదు, వేసట అసలే లేదు అన్నట్లు రాసుకొచ్చిన మాటలను ఇది ముమ్మాటికి నిజమేనని మేధావి వర్గం ముక్త కంఠంతో ప్రశంసించింది. అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనస వాచ కర్మేణ అంటూ త్రికరణ శుద్ధిగా చేస్తోన్న చిత్తశుద్ధి రాజకీయాలకు ఆయన కుటుంబంలోని సహధర్మచారిణి అయిన సుజితమ్మ నుంచి ఆయన కుమార్తెలైన హైందవి, వైష్ణవిలతో పాటు ఆయన అల్లుళ్ళు, ముఖ్యంగా సోదరుడు గిరిధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి కుటుంబం నుంచి కూడా ఎంతో మద్దతు ఉంది. ఆత్మీయంగా సాగే ఇదే తోడ్పాటు శ్రీధర్ రెడ్డి ఆశయ సాధనకు నిత్యం ఊపిరిపోస్తోంది. ఏ దేశంలోనైనా విద్యార్థుల శక్తి ఎంతో బలమైనది, తిరుగులేనిది. విద్యార్థులే తలుచుకుంటే ఉన్న ప్రభుత్వాలు సైతం కూలిపోతాయి, నూతన ప్రభుత్వాలు సైతం రూపుదిద్దుకుంటాయి.
అదే విద్యార్థుల స్థాయి నుంచి రాజకీయాలు చేసిన వాళ్ళు చట్టసభల్లోకి వెళితే యావత్తు ప్రజల మేలు కోరే ఆ చట్టసభలే మురిసిపోతాయి. మేధావులు, రాజ్యాంగకర్తలు వర్ణించిన మాదిరే ఆయా సచివాలయాలు కాస్త దేవాలయాలుగా మారి ప్రజల ముంగిటకు అవసరమైన పథకాలను వరప్రసాదాలుగా తీసుకువచ్చి వారి జీవితాలను ప్రకాశవంతంగా తీర్చిదిద్దడానికి నాంది పలుకుతాయి. సరిగ్గా అలాంటి కోవకు చెందినవాడే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఆయన అడుగుజాడల్లో నడిచేవాడే ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. శరీరాలు రెండైనా ఒకే ఆత్మగా నడుస్తున్న ఈ కోటంరెడ్డి సోదరులకు అన్ని కులాల్లో ఆదరణ మెండుగా ఉంది. సర్వ మతాల ఆశీర్వచన బలం ప్రత్యక్షంగా ఉంది. సోదరుల, సహచరుల, అనుచరుల అండ సంపూర్ణంగా కావలసినంత ఉంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఆ ఇద్దరి అన్నదమ్ముల్లో స్వాతంత్ర సమర యోధుల్లాంటి ఉద్యమ స్ఫూర్తి ఉంది. కనుకనే కోటంరెడ్లకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. ప్రజాకంటక నిర్ణయాలు తీసుకున్నందుకు నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకించిన ప్రజా సంక్షేమమే పరమావధిగా తపిస్తూ రాష్ట్రాభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అండగా నిలబడిన కోటంరెడ్లకు అటు కార్యకర్తల్లోనూ ఇటు రూరల్ నియోజకవర్గ ప్రజల్లోనూ పరిపూర్ణమైన మద్దతు ఉంది. కావున దేవుడు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో మరిన్ని వరుస విజయాలను సాధించి ప్రజారంజక పరిపాలనను కొనసాగించడం వలన వారి ఇష్టదైవమైన సర్వసలక్షణ సకల సద్గుణ సీతా సంపన్న శోభితుడై వర్ధిల్లుతోన్న ఆ శ్రీరామచంద్రుడి వారసులుగా మారి జిల్లా రాజకీయాల్లో మరో పెద్ద రాజకీయ కుటుంబంగా కోటంరెడ్ల కుటుంబం శాశ్వత చరిత్రను గడించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోటంరెడ్డి సోదరుల అభిమాన వర్గం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ కథనంలోని మాటలు అతిశయోక్తులు కాదు. సామాన్య ప్రజల నుంచి సేకరించిన సమాచారానికి కాస్తంత ప్రాసను జోడించి ప్రయోగాత్మకంగా ప్రయోజనాత్మకంగానూ మలిచిన కథనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అన్నింటికన్నా ముఖ్యంగా కామెంట్ చేయండి ప్లీజ్.